రేపు పాప రోగ సింధు వాళ్ళ నాన్న తెలుసుకోవడం ఎందుకు రావడంతో గొడవ పెట్టుకున్నావు బ్రో నువ్వు మనసులో ఏ బాధ పెట్టుకుని డెసిషన్ తీసుకుంటున్నావు నాకైతే అర్థం కావట్లేదు ఇప్పుడు దీనికి నాయనేమంటాడు బయట సప్పుడు కోళ్లు తిని తిని నాటుకోడి దొరకగానే ఎలా సిప్పుతున్నారు చూడు నాకు కొడుకు ఆళ్ళు తిండి మీద పడి ఏడుస్తావే నువ్వు తింటావా నాకొద్దులే అమ్మ కొడుకులే తినండి నీ బాబాయ్ ఉన్న టెంపుల్ రన్ ఆడుతున్నాడు అప్పుడు హలో సార్ మేము గ్రామీణ బ్యాంక్ నుండి కాల్ చేస్తాం మీరు కానీ పెట్టుకుంటామంటే మేము సార్ ఈడ చాలా గొర్రెలు ఉన్నాయేమ్మా మాకు వద్దులే ఏందో మంచి ముక్కలు నేను పెట్టిన పడితే మీ నాయన ఏం చేస్తాడు ఫాదర్ అంకుల్ ఆ సరిగ్గా చెప్పు చెప్పుడికి చదువు చచ్చి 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 ఫార అంకుల్ మీ పాతరు నిన్ను కాలేజీకి ఎందుకు పంపిస్తున్నాడు చదువుకోవడానికి అంకుల్ మరి చదువుకోకుండా ఎందుకు ఏడక్క తింటున్నావు తెలియదు అలా నోరేసుకుని ఆయన అలాగే అంటాడు అరుస్తావెందుకు తినండిరా అమ్మా మహాతల్లి కాసేపుతున్నాం చదువుకోవాల్సిన టైంలో చదువుకోకపోతే ఇలాగే పెళ్లాంటి అనిపించుకోవాల్సి వస్తుంది మీ చదివేదో మీరు ఏడవండి మీరు వచ్చా కళ్యాణ మండపాన్ని ఉద్ధరించాల్సిన అవసరం ఏం లేదు అది మేము చూసుకుంటాలే అలా ఉద్ధరించి ఉదరించే ఇక్కడ దాకా తీసుకొచ్చావు ఏమంటావా రసమేమంటావాడి నెత్తి మీద పోయి నేను పోస్తానేంట్రా తిను మీ అమ్మ కొడుకులు మాట్లాడతా ప్రపంచంలో ఎవడైనా చెప్పినా మీకు నోట్లో ఉంటది ఏంటి అన్ని పట్టించుకోకండిరా మీరు అనుకున్న పని మాత్రం మీరు పెద్ద మనిషి రోజు రోజుకి ఇంట్లో యాలీ లేకుండా పోతుంది పిల్లల దగ్గర కూడా మరియా దక్కట్ల ఈ కుంపలో ఒక క్షణం కూడా ఉండకూడదు ఎల్లు బాధకో ఇంకా నాకు ఒరే అయ్యా ఇరవై ఏళ్ళ నుంచి నేను చూస్తున్నాను రా నువ్వు మీ తాతకన్నా ముండోడివి ఏదన్నా అనుకున్నావనుకో ఆ పని అయ్యేదాకా నిద్రపో ఇదిగో ఈ రోజు నుంచి ఈ కళ్యాణ మండపం నీది ఏంటి మహానుభవాలంతా కట్టగట్టుకు వచ్చేసారు లేదు సార్ ఫోర్ వన్ ప్రాజెక్ట్ కదా సార్ మేము కూడా ఇక్కడ ప్రాజెక్ట్ టేకప్ చేద్దాం అనుకుంటున్నాం సార్ ఏం ప్రాజెక్ట్ రోయి మా ఎస్ఆర్ కళ్యాణ మండపం ఉంది కదా సార్ అది రీ ఓపెన్ చేసి పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం సార్ నిజంగానే అంతా బిజినెస్ మైండ్ సెట్స్ కదా సార్ సో బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం అవునా ఇంతకి నువ్వు ఎన్నో ఇయర్ చదువుతున్నావు సిక్స్త్ ఇయర్ ఇంకా ఎన్నేళ్ళు చదువుదాం అనుకుంటున్నావు నేను అంటే వర్క్అౌట్ అవుతుంది అనుకుంటున్నా ఎన్నేళ్ళు ఎక్స్పీరియన్స్ లో మీ అంత నేను చూడలేదురా మీరు కాలేజీ నుంచి వెళ్ళిపోతానంటే ఆనందించేది ఫస్ట్ నేనే ఎందుకంటే మీ నలుగురు వల్ల కనీసం నలభై మంది చెడిపోకుండా ఉంటారు వెనకయ్యండి నిజమేనా మీరు మర్యాద అడిగితే ఏం చెప్తాం సార్ సరే మీ చావు మీరు చావండి వెళ్ళండి ఏందత్త బాగున్నావు తాత మేము బీటెక్ స్టూడెంట్స్ తాత బాగా చదువుకున్న వాళ్ళము బైటిట్ మును పెన్నడు లేని విధంగా ఫస్ట్ టైం బాగా గ్రాండ్ గా అన్ని విధాల సౌకర్యాలతో పెళ్లిలు చేద్దాం అనుకున్నాం తాత మా కళ్యాణ మండపంలో అదే ఆ అక్క పెళ్లి విన్నాము ఆ అవకాశం మాకేంటి తాత ఎస్ఆర్ కళ్యాణ మండపంలో అక్క పెళ్లి గ్రాండ్ గా చేద్దాం తాత బా పెద్దదిగా చేద్దాం తాత బోస్ ది కబల్ యా కళ్యాణ మండపంలో వెళ్ళి చేసుకోవనేదే వాళ్ళు వచ్చారా వీళ్ళు అమ్ముకునే వాళ్ళు కాదు వేరే వాళ్ళు ఎఫెక్ట్ కాదు ఫేస్ ఎఫెక్ట్ మరి అంత లేకినా కొడుకుల్లా కనిపిస్తున్నావా ఆంటీ మా మొహాలు చూస్తే మరి దొడ్లు కొడుకునే ఉన్నామా ఆంటీ మరి అంతేం లేరే నమస్కారం అంటే నా పేరు కళ్యాణ్ ఆంటీ అదే మీ కొడుకు పెళ్ళి ఉందని విన్నాము ఆ అవకాశం మాకిస్తే పెళ్ళిలో జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారో తెలుసా జీలకర్ర బెర్రం బెల్లం మీకు పెళ్లి చేసుకునే వయసు వచ్చింది కానీ పెళ్లి చేసే అనుభవం ఇంకా రాలేదు ముందు పెళ్లి ఎలా చేయాలో తెలుసుకోండి పోండి

రాత్ర ముస్లాయిన్ చూసారా బే సిస్టమ్ లో భోజనం ఎలా చేయాలో తెలియక తిరిగి వెళ్ళిపోయాడు లక్షల లక్షలు పెట్టి పెళ్లి చేస్తారు గాని వచ్చిన వాళ్ళకి మర్యాద ఎలా చేయాలో తెలియదు ఆవిడకి ముందు మనకు పెళ్లి అవకాశం ఆలోచించ ఆలోచించు పనికొచ్చే ఐడియా ఒక్కడ తట్టట్లేదంట్రా Ei. Hey. Nako gairia utzen మరీ మమ్మల్ని యదవలను చూసినట్టు చూడకండి ముందుగా మా మాట మరణించి ఇక్కడ దాకా వచ్చినందుకు థ్యాంక్స్ అది మరణించి కాదు మరణించి నేను మాట్లాడచ్చా కాసేపు మాట్లాడు మాట్లాడు అందుకేగా వచ్చావు ఏందండి ఇప్పటికే మీరు అందరూ అనుకుంటా ఉండొచ్చు నా కొడుకులు కాలేజ్ వదిలేసి బయటకి వెళ్ళి ఏం పని చేస్తున్నారా ఏంటి అని మేమేమీ అనుకోలేదే ఏం లేదు మా ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మేము పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం రజనీ నీ ప్రాబ్లం ఏంటి నిన్నేం పెళ్లి చేసుకుంటాను లేదుగా అయితే నాకేమని నేను వెళ్తా అన్నాను ఉన్నా స్వామి కాసేపు అమ్మ రజనీ ప్లీజ్ కూర్చో మీరే కాదులే ఇరవై వేల కుర్రాలు పెళ్లి చేస్తున్నారంటే బయట కూడా చూసి అందరూ నవ్వుతున్నారు ఇరవై ఏళ్ళు ఏంటి ఇరవై నాలుగేళ్ళు కదా ఆయనకి నాకు అర్థమైంది మీరు బాగా మా మీద ప్రతీకారం తీర్చుకుంటున్నారని దయచేసి కాసేపు నేను మాట్లాడేది వినండి ఆ తర్వాత మీరు దండం పెట్టమంటే ఆడ దండం పెడతా ఎవరికన్నా నువ్వు వస్తే నువ్వు ఆపుకోండి ప్లీజ్ మీలో ఇక్కడ నైంటీస్ మ్యారేజెస్ ఎంతమంది గుర్తున్నాయి అంటే చిన్నప్పుడు చూసింటారు కదా మీ అత్త పెళ్ళో మీ మామ పెళ్ళో పెళ్ళి జరిగేటప్పుడు చూసింటారు కదా ఎంతమంది గుర్తున్నాయి నా దృష్టిలో అంటే అవి ఇప్పుడు జరిగేటి పెళ్ళిళ్ళు కాదు అవి ఒక బర్త్డే ఈవెంట్ లెక్క తయారైపోయినాయి నేను ఇంత ముందు పెళ్ళికి వెళ్ళేటప్పుడు పెళ్లికి వెళ్ళానా బాగా కడుపు నిండా తిన్నానా ఆడ అందమైన అమ్మాయిలు ఉన్నారా సైడ్ కొట్టుకుంటానా వచ్చేసానా అన్నట్టుండేది ఎప్పుడైతే మేము కళ్యాణ మండపం టేకప్ చేసి పెళ్ళిళ్ళు చేద్దామని వెళ్ళామో అప్పుడు ఎలా జరుగుతున్నాయి పెళ్ళిళ్ళు అని చూస్తే ఒక్క పెళ్ళి ఒక్క పెళ్ళి అంటే ఒక్క పెళ్ళి మేము చిన్నప్పుడు చూసిన పెళ్ళిళ్ళు అనిపించలేదు పెళ్ళిళ్ళన్నీ మారిపోయినాయి ఒకరింటికెళ్ళి మనం పెళ్లి పత్రిక ఇచ్చి వాళ్ళని మనం పెళ్లికి ఎందుకు పిలుస్తాం మన కొడుకునో కూతుర్నో ఆశీర్వదించడానికి వాళ్ళు పెళ్లికి వస్తే వాళ్ళని మనం బాగా ప్రేమ మర్యాదలతో స్వీకరించి మన చేత్తో వాళ్ళకి అన్నం పెట్టి మన ఇంటి మర్యాదలు చూపించి పంపించడానికి కానీ ఇప్పుడు ఎలాగో మనం పత్రిక ఇంటికి అంత ఓపిక లేదు వాట్సాప్లో అది ఇది పంపించేస్తాం వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు వాళ్ళకి ఎవరు ఫుడ్ పెడుతున్నారు ఇంకా ప్రేమ మర్యాదలు దేవుడు దేవుడెరుగు నాకింకా గుర్తు చిన్నప్పుడు మా ఊర్లో ఎవరిదైనా పెళ్లి జరుగుతుందంటే పెళ్లి కూతురు ఊరికి వస్తానంటే పొలి మేర వరకు అందరూ పరిగెత్తుకుంటే వెళ్లి అందరూ అమ్మాయి చుట్టూ గుంపు చుట్టేసి అబ్బాబ్ అమ్మాయి ముక్కు చుడేలా ఉందా అమ్మాయి చెవులు చూడేలా ఉన్నాయి అమ్మాయి కళ్ళు చూడేలా ఉన్నాయి కోలమొహం పుట్టింది కదా దీనికి అని చెప్పేసి అమ్మాయిని అందరూ తెగ పొగేసేవాళ్ళు చూసేవాళ్ళు అందరికి ఏదో హీరోయిన్కున్నంత ఇంట్రడక్షన్ ఉండేది అమ్మాయికి ఇప్పుడు ఓ పెళ్లికి వెళ్తే పెళ్లి పీటల మీద ఉండే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు చూసే ఓపిక ఎవరికి ఉంది వచ్చామా ఆ రైట్ సైడ్ ఎల్సిడి ఉందా లెఫ్ట్ సైడ్ ఎల్సిడీ ఉందా వాళ్ళని చూసామా వెళ్ళిపోయినామా అంతే ఓనీ తీరా చూద్దామని ఎవడన్నా అక్కడికి వెళ్దామంటే పది మంది ఫోటోగ్రాఫర్స్ రెడీగా ఉంటారు వాళ్ళు అక్కడికి వెళ్ళే అంత కూడా ఉండదు అలా తయారైంది మీలో ఆది దంపతులు అంటే ఎంతమందికి తెలుసు ఆది దంపతులు అంటే శివ పార్వతులు నాకు కూడా మననే తెలిసింది అంటే పెళ్లి జరిగేటప్పుడు పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చుంటే వేలాది కళ్ళు వాళ్ళను చూస్తుంటే వాళ్ళకి శివ పార్వతులు ఆవహిస్తారంట అందుకే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని ఆది దంపతులతో పోలుస్తారు ఇప్పుడంటే మా ఎస్ఆర్ కళ్యాణం అంటే అందరికి చులకనైపోయింది కానీ ఒకప్పుడు మా తాత పద్దెనిమిది రోజులు యాగాలు చేసి మరీ కట్టాడంట ఎస్ఆర్ కళ్యాణ మండపం అందుకే ఇప్పటికీ ఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగిన ఒక్క పెళ్లి కూడా ఏ దంపతులు విడిపోలేదు మళ్ళీ తిరిగి మా తాత ఎలా అయితే పెళ్లిళ్ళి చేశాడో అలానే ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మళ్ళీ మీరు చిన్నప్పుడు ఎలాంటి పెళ్లి అయితే చూసారో అలాంటి చేయాలనుకుంటున్నాం మీ అందరం కలిసి మాకొక్క అవకాశం ఇవ్వండి బయట ఎవరు మీలో చాలా మంది పెళ్లి దగ్గరలో ఉన్నాయని విన్నాం అందుకే మీ దగ్గరికి వచ్చాం కలిసి చదువుకున్నాను కదా అట్లీస్ట్ మీరైనా మమ్మల్ని నమ్ముతారని కళ్యాణ్ పెళ్లి గురించి చాలా బాగా చెప్పావు నన్ను చేసుకోవడానికి ఎవరు ముందుకు రావట్లే వస్తే ఖచ్చితంగా మీ మండపంలోనే పెళ్లి చేసుకుంటాను తీసుకున్నట్టు కాదు ఖచ్చితంగా ఎవరో ఎవరెవరికి చెప్పండి సరేనా యుత్ అప్పుడు నెంబర్ చేమో అనుకున్నా కానీ అందులో నెంబర్ ఈ గ్యాప్ లోనే చాలా బాగా అబ్జర్వ్ చేశారాను కళ్యాణ్ ఏంటి నన్ను పట్టించుకోవడమే మానేశావు తిన్నావా ఇట్లా మాట్లాడే నా దృష్టిలో కుక్క అయినా తెలియక అడుగుతాను మా నాన్నతో ఏంటో గొడవ ఇప్పుడు మీ నాన్న గురించి ఎందుకు లేచిందో చాలా రోజుల తర్వాత కలిసాం మన గురించి అన్న మాట్లాడు మన గురించి మాట్లాడడం నీకు నాకు ఏముంది ఏం లేదు ఏమీ లేదా ఏమీ లేదు ఇదే విషయం కాలేజ్లో అందరికీ చెప్పే నేను ఎవరో అక్కడ తగులుకుంటా అసలు వీళ్ళు నేనేదో నీళ్ళు ఎవరు అనుకుంటున్నారు కళ్యాణ్ కళ్యాణ్ నేను ప్రిన్సిపాల్ సార్ రమ్మంటున్నాడు నిజంగానే పిలిచాడా నాకు సరదారా మరి ప్రిన్సిపల్ రూమ్ తీసుకెళ్ళడానికి నిజంగానే రమ్మంటున్నాడు రాబేదే వాళ్ళు వీళ్ళు అనుకోవడం కదా నువ్వు నా లెవరని ముందు అనుకో అంతా సెట్ అవుతుంది చిన్న పనిలో అన్నా మళ్ళీ వచ్చి వెనకాల కుక్కలా పడతా నీకు పెళ్ళి ఇవ్వట్లేదు ప్రాబ్లం ఇస్తున్నాను దాన్ని సాల్వ్ చేసి పెళ్లి చేసే బాధ్యత మీది చేస్తారా చేస్తాం సార్ మరోసారి ఆలోచించుకోండి సార్ కాలేజీలో స్టూడెంట్స్ టైంకి వచ్చి పద్ధతిగా చదువుకున్నారనుకో వాళ్ళతో నాకు ప్రిన్సిపల్లా ఉండాలనిపిస్తుంది మీలా ఎలా వల్ల ఉన్నారనుకో వాళ్ళతో నాకు ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది మీరు అలా అంటుంటే ఇంటర్కెళ్ళి నిల్చుకున్నాయి సార్ అచ్చా పెళ్లిలో సగం నాదిరా ఓకేనా థ్యాంక్ యూ వెళ్ళండి ఏ కళ్యాణ్ కళ్యాణ్ వన్ మినిట్ సార్ వన్ మినిట్ ఇలా కూర్చో పెళ్లి కూడా మీ కళ్యాణ మండపంలోనే అంగరంగ వైభవంగా జరిగిందిరా ఇంకా ఎన్నో అక్కడ జరగాలి మీ కళ్యాణ మండపానికి పూర్వ వైభవం రావాలి నువ్వే చేయాలిరా నువ్వే చేయగలవు ఆల్ ది బెస్ట్ తప్పకుండా సార్